Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన వారులారా, బాగున్నారు కదూ? ఈరోజు అసలు వివాహం యొక్క ఉద్దేశం ఏంటో ఒక నాలుగు ముక్కల్లో చెప్పమంటారా? అసలు దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేయడంలో దేవునికి ఉన్న ఉద్దేశం మీకు అర్థం కావాలి. ఆది కాండము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదివినప్పుడు, దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఎంచి వానికి సాటి అయిన సహాయం చేశాడు కదూ. మీకు అర్థమవుతుందా? సాటి అయిన సహాయం చేయడంలో దేవుని ఉద్దేశం ఏంటి అంటే, వివాహం ఏం చేస్తుంది? రెండు విషయాలను చేస్తుంది. మొట్టమొదటిది ఒంటరితనాన్ని తీసేస్తుంది. నరుడు ఒంటరిగా ఉంటే ఎప్పటికీ మంచిది కాదు. కాబట్టి వివాహాన్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? ఒంటరితనాన్ని తీసేయడానికి చేశాడు. అది మొదటిది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నీ భాగస్వామి ఒంటరిగా ఫీల్ అయ్యేటట్టుగా మీరు ప్రవర్తించొద్దు. రెండవ విషయము, ఒక సాటి అయిన సహాయంగా భాగస్వామి భార్యకు భర్త, భర్తకు భార్య కలిసి ఉండాలి. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక భార్యగా ఒక భర్తగా మీరు మీ భాగస్వామికి సాటి అయిన సహాయంగా ఉన్నారా? హెల్ప్మేట్గా ఉన్నారా? ఉండాలి అని చెప్తున్నాడు. అది రెండవ కారణం. మొదటిది ఒంటరిగా ఉండకూడదని, రెండవది సాటి అయిన వారిగా ఉండాలని, మూడవది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో జారత్వములు జరుగుచున్నందున భార్యకు భర్త, భర్తకు భార్య ఉండాలి అని చెప్పాడు. జారత్వము జరగకుండా ఉండడం కొరకు, వ్యభిచారము జారత్వం లాంటిది ఉండకుండా ఉండడం కొరకు సొంత భార్య సొంత భర్త కలిగి ఉండడానికి దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. అది మూడవది. నాలుగవది సంతానం కోసం. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో మీరు అభివృద్ధి పొంది ఫలించి భూమిని నిండించమన్నాడు, సంతానం కొరకు. కాబట్టి వివాహంలో నాలుగు విషయాలు ప్రాముఖ్యం. ఒంటరిగా ఉండకూడదు, సాటి అయిన సహాయంగా ఉండాలి, వ్యభిచారం జరగకూడదు, సంతానం ఉండాలి. ఈ నాలుగు విషయాలు మీలో ఉంటే మీది కూడా సక్సెస్ఫుల్ మ్యారేజే. ఆ రీతిగా మీరు ఉండండి. God bless you.